Hello friends, welcome to my channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలలో పంపిణీ చేయబోయేటువంటి పెన్షన్లకు సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అద్దరిపోయే శుభవార్త అయితే ప్రకటించింది. సో ఈ నెల పెన్షన్లు వీరికి పంపిణీ చేస్తాము అని చెప్పి ఎవరెవరికి పంపిణీ చేస్తున్నారు ఏంటి, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోయే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా తెలుసుకొని లబ్ధి పొందాలి అనుకుంటే సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీరైతే ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 1వ తారీఖున పెన్షన్లు వస్తాయా రావా అన్న సందేహాలు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. సో ఆ క్లారిటీ ఏంటి, ఎవరెవరికి పెన్షన్స్ వస్తున్నాయి, ఎవరెవరికి పెన్షన్స్ రావు అనే స్పష్టత అయితే చెప్పింది. సో దీనికి సంబంధించి ఒక నోటీస్ కూడా రిలీజ్ చేయటం జరిగిందన్నమాట. సో ఏపీలో ఎన్టీఆర్ భరోసా, సామాజిక భద్రత వంటి పథకాల పెన్షన్స్ అయితే సో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు ఇలా చాలామంది ప్రతి నెల పెన్షన్స్ అయితే పొందుతూ ఉన్నారు. అయితే ఇటీవలే దివ్యాంగ పెన్షన్స్ అర్హత లేని వారు ఎక్కువగా ఉన్నారు అని చెప్పి అనుమానంతో వైకల్య పరీక్షలు నిర్వహించి సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక శిబిరాలైతే నిర్వహించి వైద్యులు ఇచ్చిన నివేదిక ప్రకారం ఆధారంగా 40% కంటే తక్కువ అంగవైకల్యం ఉన్నవారికి నోటీసులు అయితే పంపించారన్నమాట. సో దీంతో దివ్యాంగులలో ఆందోళన వ్యక్తమైంది. వైద్య అంగవైకల్యం వైద్యం చేసినప్పటికీ కూడా ఎక్కువ శాతం చూపినా కూడా వారికి తక్కువ శాతం ఉంది అని చెప్పి వారికి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో చాలామందికి అయితే నోటీసులు పంపారన్నమాట. సో దీనిపై ప్రభుత్వం అప్పీల్ చేసుకొని అవకాశం అయితే కల్పించింది. సో సెప్టెంబర్ నెలలో నోటీసులు అందుకున్న వారికి అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇచ్చారన్నమాట. అలాగే దివ్యాంగుల జాబితాలో ఉన్న వృద్ధులు, వితంతువులు కేటగిరీలకు చెందిన వారైతే ఉంటే వారికి సంబంధించి కేటగిరీలకి మార్చి పెన్షన్లు అనేటివి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకున్నారు. సో అందువలన సెప్టెంబర్లో అందరికీ పెన్షన్లు అయితే ఇచ్చారు. సో అక్టోబర్ నెల కూడా మనకు వస్తాయా రావా అని చెప్పేసి సందేహాలు అయితే ఉన్నాయి చాలామంది. వీటిపై అయితే ప్రభుత్వం స్పష్టత అయితే ఇచ్చింది. సో పెన్షన్లు వెరిఫికేషన్కు సంబంధించి రద్దు మార్పులు లేదా కొనసాగింపుల నోటీసులు అందుకున్న వాళ్ళకైతే తదుపరి అసెస్మెంట్ పూర్తి అయ్యే వరకు కూడా పెన్షన్లు కొనసాగిస్తాము అని చెప్పి తెలపడం అయితే జరిగింది. అప్పీల్ చేసుకున్న వారికి రీఅసెస్మెంట్ తేదీ ఇంకా ప్రకటించలేదు. సో దీన్ని బట్టి ఏమర్థమైంది అంటే సెప్టెంబర్ నెలలో ఎవరికైతే పెన్షన్స్ వచ్చిందో సో ఆ అక్టోబర్ నెల.